Ruchi Vedikaకి స్వాగతం అండి. ఈరోజు నేను మా ఇంటికి మా మనవాడు వచ్చాడు, ఆకలేస్తుందంట ఆయనకి, ఆయన కోసం చేస్తున్నాను చూడండి. దీంట్లో జీలకర్ర వేసా, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసా, ఆయిల్ వేసి కొంచెం నెయ్యి వేసానండి. బాగుంటుంది అనుకుంటా. అల్లం వెల్లుల్లిపాయ వేస్తా, సరేనా? ఇదిగో బీనీస్ చూసారా, ఇవి వేగిపోయినాయి, బీనీస్ వేస్తా. ఇది ఉడికిన తర్వాత చూపిస్తా మీకు. చూడండి, అల్లం వెల్లుల్లిపాయ వేస్తున్నా, కొంచెం ఎక్కువ వేసుకున్నానండి, మీకు చూపించడం కోసం వేస్తున్నాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ వేసాను, కొంచెం కొంచెం వాటర్ పోసి ఈ ఉడికించుకున్న తర్వాత నేను రైస్ వేస్తాను అన్నమాట. వేసి దించేస్తాను. వాడు గుమగుమలాడుతుంది అమ్మమ్మ వీడియో తీస్తాను అని చెప్పేసి తీస్తున్నాడు సడన్గా. ఇప్పుడు మేము తినటానికి చేసుకుంటున్నాం, మా బాబు కోసం, మా మనవాడి కోసం చేస్తున్నా. వాటర్ పోసా కొంచెం. ఇది ఉడికిన తర్వాత చూపిస్తానండి మీకు, ఉడికాక చూపిస్తాను. చూడండి, ఇది బిర్యానీ మసాలా. బిర్యానీ మసాలాలో మనం ఏమేమి వేసుకుంటామో మసాలాకి అదన్నమాట. నా దగ్గర ఉంటుంది కదా పొడి, ఇది వేస్తున్నాను చూడండి. కొంచెమేనండి ఏదో, సరేనా? సూపర్గా ఉంటుందండి. దీంట్లో రైస్ వేసుకొని ఇది చేసుకోవటం చూపిస్తా. రైస్ వేసేటప్పుడు అయిపోయింది, ఇది ఉప్పు వేస్తాను. రైస్ వేసేటప్పుడు చూపిస్తానండి. ఇది కొంచెం మగ్గాలి. జీలకర్ర, దీంట్లో మిరియాలు, ధనియాలు కొంచెం వేసుకున్నానండి. కారం సరిపోవట్లేదు అందుకే వేసుకున్నా. ఉప్పు అన్నీ కరెక్ట్గా ఉంది. ఒక రైస్ వేస్తాను, చూపిస్తాను మీకు. మళ్ళీ సాయంత్రం బోల్ పట్టదు, కొంచెం తీసేస్తాం. క్యారెట్ దొరకలేదు కదా, క్యారెట్ లేదు. ఆకలి ఆకలి అంటుంటే ఇది చేసేద్దామని చేసేస్తున్నా. అది ఇది ఇద్దరికి వస్తుంది అన్నమాట. సరే, మనం ఏం చేస్తున్నది కాదు, చేస్తున్నామా లేదా, రుచిగా ఉందా లేదా అనేది కావాలి కదా. ఈ రుచి వేదికలు అన్నీ రుచిగా ఉంటాయి, చేసుకోండి. రైస్ వేసేసా.
చూసారండి, ఇలా అయ్యింది. ప్లీజ్ మీరు కూడా ఇలాగే చేసుకోండి. ఎవరన్నా వస్తే మీ మనవాళ్ళు, మనవరాళ్ళు, లేకపోతే మీ అబ్బాయి ఏం తినలేదనుకోండి, అన్నం టైం కాదు ఇది. ఇప్పుడు టైం ఎంత అయింది తెలుసా? 4:30 5 అవుతుంది టైం. సరేనా? మా బాబు చేస్తానన్న వరకే చూసారా ఎలా చేస్తున్నాను. మీరేమో చూడట్లేదు నా వీడియోలు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ చేయట్లేదు, ఏం చేయట్లే. ఇంత కష్టపడి చేస్తున్నా మీకు. చూడండి ఎలా ఉందో, సూపర్గా ఉంటుంది. ఒకసారి తిని చూడండి, ఇలా చేసుకుని చాలా బాగుంటుంది. దీంట్లో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, తర్వాత ఇది కొంచెం నెయ్యి, నూనె, కొంచెం జీలకర్ర వేసా అంతే. తర్వాత బిర్యానీ మసాలా, కొంచెం ఏమో మన మిరియాలు, ధనియాలు, జీలకర్ర పొడి కొంచెం, ఎందుకంటే బిల్డప్ ఇవ్వాలి కదా పెద్ద ఇదిలాగా, అందుకని చాలా బాగుంటుంది. ఒక్కసారి చేసుకుని చూడండి, ఓకేనా? ఇది మీకు నచ్చినట్టయితే వెంటనే మీరు దీనికి ఏం పేరు పెడతారో మీరే పెట్టండి. నాకైతే పేర్లు తెలీదు, చేయాలనుకున్నాను చేసేసా. ఇలా చేస్తే బాగుంటుందేమో చేద్దామని, సరేనా? ఊహించుకోలేదు, చేసేసా. తర్వాత లాస్ట్కి మీరు నాకేమిస్తారో తెలుసు కదా మీకు, Boost, coffee, tea, Horlicks, bell కూడా ప్లీజ్.